అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పాక ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టుల మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. హైకోర్టు ఆదేశాల మేరకు మావోయిస్టుల మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ఇవాల్టి వరకు మృతదేహాలను భద్రపరచాలని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు తీర్పు రావడంతో మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించాలన్నారు పోలీసులు. ఏడు మృతదేహాలను ఫ్రీజర్లో భద్రపరిచి ఉంచారు అధికారులు. మరోవైపు దండకారణ్యంలో నిన్నటి నుండి మావోయిస్టులు పార్టీ వారోత్సవాలు ప్రారంభించాయి. దీంతో అటవీ ప్రాంతంలో నిఘా పెంచారు పోలీసులు. Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలం చల్పాక ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టుల మృతదేహాలకు పోస్టుమార్టం పూర్తయింది. హైకోర్టు ఆదేశాల మేరకు మావోయిస్టుల మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ఇవాటి వరకు మృతదేహాలను భద్రపరచాలని హైకోర్టు ఆదేశించింది. హైకోర్టు తీర్పు రావడంతో మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు పోలీసులు. ఏడు మృతదేహాలను ఫ్రీజర్లో భద్రపరిచి ఉంచారు అధికారులు. మరోవైపు దండకారణ్యంలో నిన్నటి నుండి మావోయిస్టు పార్టీ వారోత్సవాలు ప్రారంభమయ్యాయి. దీంతో అటవీ ప్రాంతంలో నిఘా పెంచారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
Thank you. మొన్న జరిగిన భారీ ఎన్కౌంటర్ కు నిన్న Mulugu Mulugu జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని ఉన్న ప్రభుత్వ హాస్పిటల్లో వారి ఏడుగురి శవ పరీక్ష కూడా నిర్వహించి పోస్ట్ మార్టం చేసిన అనంతరం వారి కుటుంబాలకు అప్పచెప్పే టైంలో ఇటు విప్లవ సంఘాలే కానీ ప్రజా సంఘాలు వీళ్ళందరూ కూడా హైకోర్టులో పిటిషన్ వేయడంతో పాటు ఆ ఒక పిటిషన్ ఇచ్చిన తీర్పుతోని ఈ రోజు మధ్యాహ్నం వరకు ఈ యొక్క డెడ్ బాడీలను ఇక్కడ ఏటూరు నాగారం సంబంధించి మార్చుల ఫ్రీజర్లో భద్రపరచాలి, తర్వాత రీపోస్ట్ మార్టం లేదంటే దానిపైన ఎలాంటి తీర్పు వస్తాయని చెప్పి వేచి చూడాల్సింది. నిన్న చేసిన పోస్ట్ మార్టం బాడీలకు ఏడు బాడీలకు ఏడు డెడ్ బాడీలను ఏటూరు నాగారం మార్చులోనే భద్రపరిచారు. వీరికి సంబంధించిన వారి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చి అక్కడే ఉన్నారు. వారికి మరి కాసేపట్లో ఇప్పుడు వచ్చే తీర్పు అని మధ్యాహ్నం వరకు అని చెప్పారు. మధ్యాహ్నం లంచ్ టైం తర్వాత ఎలాంటి తీర్పు వస్తుంది, బాడీలను ఇవ్వమంటారా లేదంటే మళ్ళీ రీపోస్ట్ మార్టం ఉన్నత అధికారులను పెట్టేసి అవన్నీ చేయమని చెప్తారా అని చెప్పి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా ఈ యొక్క నాటకీయ పరిణామం మధ్య కొనసాగుతుంది. ఎందుకంటే మొన్న మొన్న ఉదయం తెల్లవారుజామున జరిగిన యొక్క భారీ ఎన్కౌంటర్ కు సంబంధించి పోస్ట్ డెడ్ బాడీలను నైట్ వరకు కూడా మొత్తం తీసుకుంటే ఇటు Mulugu మండల కేంద్రం, Mulugu జిల్లా కేంద్రంలోనే శవ పరీక్ష నిర్వహిస్తారని చెప్పారు. కానీ అక్కడ ప్రజా సంఘాలు కానీ ఇతర విప్లవ సంఘాలు కానీ వీళ్ళు మొత్తం పౌర హక్కుల సంఘం కానీ వీరు వస్తే ఏమైనా ధర్నా చేసి ఏమైనా ముట్టడి చేస్తారనే ఉద్దేశం మీద అక్కడ కాకుండా ఏటూరు నాగారంలో చేయడం జరిగింది. ఏటూరు నాగారం పోస్ట్ మార్టం దగ్గర కూడా దరిదాపు సుమారు వంద మీటర్ల పరిధిలో కూడా ఎవరిని రాకుండా అక్కడ పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించి వారిని ఎవరిని కూడా ఆ పోనీయకుండా అడ్డుకోవడం జరుగుతుంది. అదే కాకుండా చూస్తే ఇటు మరోపక్క ఇటు మావోయిస్టు వారోత్సవాలు కూడా జరుగుతున్నాయి. గత ప్రతి సంవత్సరం డిసెంబర్ రెండవ తారీఖు నుంచి డిసెంబర్ ఎనిమిదవ తారీఖు వరకు ఒక మావోయిస్ట్ వారోత్సవాలు నిర్వహిస్తాయి. ఒక మావోయిస్ట్ వారోత్సవాలలో కూడా పోలీసులు భారీ ఎత్తున కట్టుదిట్టంగా చేయడం జరిగింది. ఎవరైనా అనుమానితులు అనుమానితులు ఎవరైనా ఎదురుపడినా కూడా, ఎవరైనా వచ్చినా కూడా వారిని అడిగి పూర్తి సమాచారం సేకరించి తర్వాత వారిని పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క ఎన్కౌంటర్ నేపథ్యంలోనే చూస్తే గతంలో చూస్తే కొన్ని రోజుల క్రితమే వాజేడుకు సంబంధించిన ఇద్దరు మావోయిస్టులు పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పేసి ఇద్దరు గిరిజనులు మావోయిస్టులు హత్య చేయడం జరిగింది. అదే కాకుండా చూస్తే కొంతమంది మావోయిస్టులు కూడా ఈ యొక్క భారీ ఎన్కౌంటర్ లో ఆరుగురు మావోయిస్టులు తప్పించుకున్నారని చెప్పేసి వారి పైన కూడా మొత్తం జల్లెడపడడం జరుగుతుంది. ఇది ఏటూరు నాగారమే కాకుండా ఏజెన్సీ ప్రాంతం, గోదావరి పరివాహక ప్రాంతం ఎక్కడైతే ఉందో ఈ యొక్క గోదావరి పరివాహక ప్రాంతం చుట్టుపక్కల కూడా భారీ ఎత్తున పోలీసులు ఇటు కూంబింగ్ తో పాటు వచ్చే వెహికల్స్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. గ్రామ ఎవరైనా ఏజెన్సీ ప్రాంతాలలో పోవాలన్నా కూడా ప్రజలు భయంతో భయాందోళన గురవుతున్నారు. ఎందుకంటే గత కొద్ది రోజులైన చూస్తే ఈ యొక్క ఏజెన్సీలో ఏ క్షణంలో ఏం జరుగుతుందో, ఎప్పుడు ఏమవుతుందో అని చెప్పేసి ఈ యొక్క ఆదివాసులే కానీ గిరిజన బిడ్డలే కానీ ఏజెన్సీలో ఉండే నివాసికులు కూడా చాలా ఇబ్బందుల వాతావరణం ఎదురవుతుంది. సాయంత్రం ఆరున్నర ఏడైందంటే ఏజెన్సీ ప్రాంతాలకు పోవాల్సిన బస్సులు కూడా ఎక్కడి అక్కడ నిలిపివేయడం జరుగుతుంది. ఎందుకంటే చూస్తే ఇటు మావోయిస్ట్ వారోత్సవం మనం చూస్తే నిన్న ఛత్తీస్గఢ్ సంబంధించి ఛత్తీస్గఢ్ లో కూడా బిఎస్ఎన్ఎల్ టవర్ లో కూడా బిఎస్ఎన్ఎల్ టవర్, జియో టవర్ లో కూడా పేల్చి చేయడం జరిగింది. అలాంటి ఏమన్నా అగాధ చర్యలు ఇక్కడ జరుగుతాయో అనే ఉద్దేశంగానే ఈ యొక్క మొత్తం ఏజెన్సీ గోదావరి పర్యావరణ ప్రాంతం ఇటు వరంగల్ ఉమ్మడి జిల్లానే కాకుండా ఇటు ఖమ్మం కానీ ఇటు కరీంనగర్ జిల్లాలో మొత్తం భారీ బందోబస్తు నిర్వహించి పోలీసులు కూడా ప్రతి ఒక్కరిని కూడా క్షుణ్ణంగా చెక్ చేయడం జరుగుతుంది. అనుష.
Right Sudhakar, thank you for the updates.